హాయ్, స్తోత్రం, ప్రైజ్ the lord. దేవుని యొక్క కృపలో మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ, అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఈ వీడియోనకు మిమ్మల్ని స్వాగతం పలుకుతున్నాను. మీరు మీ కుటుంబాల్లో ప్రార్థన ఆరాధన జరుగుతున్నప్పుడు ఎవరైనా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారా? మీరు మీ కుటుంబంగా చేరి కుటుంబ ఆరాధన జరిపించుకుంటున్నప్పుడు డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి మిమ్మల్ని కొంతమంది వచ్చి ఇబ్బంది పెడుతున్నారా? ఎవరైనా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారా? ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా? క్రీస్తు ఆరాధన జరుగుతున్నప్పుడు ఆ స్థలానికి వచ్చి కొందరు మీ మీద దుర్మార్గంగా మాట్లాడుతున్నారా? అయితే సైలెంట్గా ఉండటం కాదు, మౌనంగా ఉండటం కాదు, ఆలోచించడం కాదు, వాళ్ళు ఏం తిట్టినప్పటికీ కూడా బ్రదర్, అయ్యా, సార్ అని మాట్లాడటం కాదు. కానీ ఈ సమయంలో సమాధానం చెప్పే అవకాశం దేవుడు మనకు కలుగ చేశాడు. ఎందుకంటే ప్రపంచ భారతదేశంలో మనము పుట్టినటువంటి ఈ గడ్డలో, మన దేశంలో, మన రాష్ట్రాల్లో, మన జిల్లాల్లో, మన మండలాల్లో, మన గ్రామాల్లో క్రీస్తును నమ్ముకుని ఆరాధన చేసుకునేవారు తన కుటుంబంలో చేరి తన కుటుంబంలో ప్రార్థన పెట్టుకోవచ్చు, ప్రార్థన ఆరాధన జరుపుకోవచ్చు. కాబట్టి ఆరాధన జరుపుకోవటానికి ఎవరి పర్మిషన్ అవసరం లేదు. ఎవరి దగ్గర వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడాల్సిన పని అసలుకే లేదు దేవుని బిడ్డారా. ఎందుకంటే భారతదేశంలో క్రీస్తును ఆరాధించడం అనేది నిషేధమే కాదు. ఈ భూమి, ఈ ఆకాశము నువ్వు ఆరాధిస్తున్న దేవుడు కలుగు చేసినవి. నీ పితరుడుగా ఉన్నటువంటి ఆదాము నుండి వచ్చినటువంటి నువ్వు ఎవరికి కూడా భయపడాల్సిన పని లేదు. అంతేకాకుండా ఈ భారతదేశంలో అన్ని రకాల ప్రజలున్నారు, అన్ని రకాల మతాలు ఉన్నాయి. ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ఆరాధించుకునే అవకాశము కలిగినటువంటి మన భారతదేశం. అమెరికా దేశం వెళ్ళి ఇతర మతస్థులు ఇతర మతాన్ని అక్కడ ప్రకటిస్తూ వాళ్ళు కూడా గుళ్ళు కడుతున్నారు. దానికి అమెరికా దేశం ఎలాంటి అబ్జెక్షన్ చెప్పట్లేదు. కాబట్టి ఆలోచించండి. ఈ సమయంలో మీరు కుటుంబ ఆరాధన చేసుకుంటున్నప్పుడు, మీ కుటుంబంలో మీరు చేరి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, మీ పక్క వాళ్ళు సౌండ్ అవుతుందనో లేకుంటే అదవుతుందనో ఇదవుతుందనో ఎవరన్నా మీతో మాట్లాడుచున్నప్పుడు ఎవరికీ కూడా భయపడకుండా మీకు తగినటువంటి స్థాయిలో ఆ సౌండ్ సిస్టమ్ పెట్టుకొని మీరు ఆరాధన ఈజీగా చేసుకోవచ్చు. లేదు మిమ్మల్ని కొంతమంది బెదిరిస్తూ మరి కేసులు దాకా తీసుకువెళ్తున్నారా, హ్యాపీగా వెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక విషయాన్ని మీకు తెలియజేయబోతున్నాను. ఆ విషయం తెలియజేసే ముందు ఒక విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇతరులకు డిస్టర్బెన్స్ లేకుండా ఇతరులను ప్రేమిస్తూ మీరు ఆరాధించండి. ఓకేనా? ఏది ప్రాబ్లమో నేను తర్వాత మీకు ముందు తెలియచేస్తాను. ఒక విషయాన్ని గమనిద్దాం. మనకున్నటువంటి మన భారతదేశంలో మనకు ముందుగా ఉన్నటువంటి రాజధానులు కొన్ని ఉన్నాయి. అలాగే మనకున్నటువంటి కొన్ని హైకోర్ట్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టులు ఉన్నాయి, జిల్లా మెజిస్ట్రేట్లు ఉంటాయి. అర్థమవుతుందా? అందులో భాగంగా ఇప్పుడు నేను ఒక కోర్టు గురించి మీ దగ్గర మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. సో చూద్దాం ఒకసారి ఏ విషయాన్ని గురించి నేను మాట్లాడుతున్నా అంటే, నివాస గృహాల్లో, నివాస గృహాలు అంటే మనుషులు ఉంటున్నటువంటి ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి ఇంటిలో ప్రార్థనల పైన నిషేధము లేదు అని, నిషేధము లేదని కర్ణాటకలో ఉన్నటువంటి హైకోర్టు, బెంగళూరులో హైకోర్టు, అయితే మన తెలుగు రాష్ట్రాల్లో కాదు కదా సార్ అనేవాళ్ళు కూడా ఉంటారు. మన భారతదేశానికి ఒకే చట్టం ఉంది. మన భారతదేశానికి పీనల్ కోడ్ ఒకటే ఉంటుంది. మన భారతదేశానికి లా ఒకటే ఉంటుంది. అలాగే మన భారతదేశానికి రాజ్యాంగం కూడా ఒకటే ఉంది. రాష్ట్రానికి ఒకటి, దేశానికి ఒకటి లేదు. ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నిటికీ కలిపి ఒకే రాజ్యాంగం ఉంది. ఓకేనా? ఒకే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ప్రభుత్వాలు వేరుగా ఉండొచ్చు కానీ, పార్టీలు వేరుగా ఉండొచ్చు కానీ, ఇప్పుడు మన దగ్గర కాంగ్రెస్ ఉంది, పక్క రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉంది. పార్టీలు వేరు, ఫీనల్ కోడ్స్ పార్టీలు వేరు, ఫీనల్ కోడ్స్ వేరు. కాబట్టి ఇక్కడ ఈ విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తాను. నివాస గృహాల్లో ప్రార్థనలపైన నిషేధం లేదు స్పష్టం చేసిన కర్ణాటక ఉన్నత న్యాయస్థానం కేసు కొట్టివేసినటువంటి ధర్మాసనం. ఒక వ్యక్తి అనుకుంటే కేసు పెట్టి ఉండొచ్చు, బహుశా మా ఇంటి మధ్యలో ప్రేయర్ జరుగుతుంది సార్ అని చెప్పేసి వాళ్ళు డీజిల్ పెట్టి డాన్స్లు వేస్తారు. ఒక బ్రదర్ నన్ను అడిగాడు, అన్న ప్రతిరోజు కూడా వాళ్ళు పెళ్ళిళ్ళు కానివ్వండి, ప్రతి ఫంక్షన్ కానివ్వండి, డీజిల్ పెడతారు, డ్యాన్స్లు వేస్తారు, ఎగురుతూ ఉంటారు, చాలామంది వచ్చి ఇలా చేస్తూ ఉంటారు, వాళ్ళపైన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. మరి చర్చిలో చిన్న సౌండ్ వస్తే కొంతమంది డిస్టర్బ్ చేస్తున్నారు అని అంటే వాళ్ళకి భయపడాల్సిన పని లేదు. అర్థమవుతుందా? కాబట్టి ఈ సమయంలో మన సమాధానం చెప్పగలగాలి. ఎలా చెప్పగలగాలి? ఆరాధన డిస్టర్బెన్స్గా ఉండకుండా.
దేవుని యొక్క ఆరాధన డిస్టర్బెన్స్గా ఉండకుండా ఉండాలి అంటే మనం కూడా వాళ్ళకి కొన్ని గుర్తు చేయాలి. ఓకేనా? మీరు ఏదో చేసుకుంటారు, శబ్దాలు రావా? ఇళ్లలో పాటలు పెడితేనే డిస్టర్బెన్స్ లాగా వస్తుంది కొంతమందికి, అర్థమవుతుందా? సో ఇలాంటి విషయాలు మనం గుర్తు చేయాలి. ఇక్కడ బెంగళూరులో 26 తారీఖు ఆగస్టు 26 జనవాసాల మధ్య ఉన్నటువంటి నివాస గృహంలో ప్రార్థనా నిర్వహణపై ఎలాంటి నిషేధం లేదని కర్ణాటక హైకోర్టు స్పష్టం చేసింది. నివాస గృహాలకు ప్రార్థనలకు ఉపయోగించబడటాన్ని నిరోధించాలంటూ దాఖలైనటువంటి ప్రజా ప్రయోజన వ్యాఖ్యాన్ని కొట్టివేసింది. భారత శిక్షాస్మృతిలో చట్టాలలో అలాంటి నిరోధిస్తూ కానీ నిషేధిస్తూ కానీ ఎలాంటి నిబంధనలు ఉన్నట్టుగాని పిటిషన్ల తరపున న్యాయవాది నిరూపించలేకపోయాడు. ఆ కేసు వైపు కానీ, ఈ కేసును వాదిస్తున్న లాయర్ కానీ మన పీనల్ కోడ్లో, మన రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఇలాంటివి నిషేధిస్తున్నట్టు ఉన్నట్టు ఆధారాలు లేవని హైకోర్టు కొట్టేసింది. అర్థమైందా? అయితే ఇక మనకు అలాంటి ప్రాబ్లం లేదని ఇష్టానుసారంగా మనం చేయటానికి వీలు లేదు. ఇష్టానుసారంగా మనము అలా ప్రార్థనా కూడికలు పెట్టడానికి కూడా వీలు లేదు. ఎందుకంటే జీవము కలిగిన దేవుడు మనకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు అని. ఆ ప్రేమ మనం అందరికీ చూపించేదిగా ఉండాలి. ఆ ప్రేమ అందరికీ కనపడేటట్లుగా ఉండాలి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే, క్రైస్తవులు మౌనంగా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారని చెప్పేసి వారి శరీరాలపైన, అంటే కొంతమంది చర్చిల మీద పడి గొడవలు చేయటం, కొంతమంది కొట్టడాలు కూడా జరిగిస్తున్నారు. అయితే తిరిగి ఎందుకు కొట్టట్లేదని ప్రశ్నించేవారు కూడా ఉన్నారు. అర్థమవుతుందా? తిరిగి గొడవలు చేయకుండా ఉండటానికి గల కారణం ఏంటంటే, బైబిల్లో ఉన్నటువంటి జీవము కలిగిన దేవుడు ప్రేమను పరిచయం చేస్తున్నాడు. సో ప్రేమ ద్వారా ఏదైనా సాధించగలము, ప్రేమ ద్వారానే ఏదైనా మనం తీసుకురాగలమనే ఒక అద్భుతమైన విషయాన్ని కనుక ఆయన తీసుకొస్తున్నాడన్న విషయంలో ఉంటున్నారే తప్ప కొట్లాడుకోవటానికి పోట్లాడుకోవటానికి ఎంతసేపు పట్టుద్దండి? ఒక దెబ్బ కొట్టినోడు 10 మంది 10 దెబ్బలు కొట్టే అవకాశాలు ఉన్నాయి, 10 దెబ్బలు కొడితే ఒక దెబ్బ కొట్టే అవకాశం ఉంది. అయితే ఏం చెప్పాడు దేవుడు అంటే, నీ శత్రువులు నాకు అప్పగించు, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని చెప్పాడు. నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేసి నిన్ను ఎవరైతే దుఃఖపెడుతున్నారో బాధ పెడుతున్నారో వారు ఎవరు నాకు చెప్పు అని ప్రభు అంటున్నాడు. అర్థమవుతుందా? కొంతమంది బైబిల్ కాల్ చేస్తున్నారు, చూద్దాం ఒకసారి చూడండి. ఇప్పుడు బైబిల్ కాల్ చేస్తున్నారు. కొంతమంది సంఘాల పైన పడి కొంతమందిని పాస్టర్స్ని కూడా కొడుతున్నారు, కొంతమందిని ఇబ్బంది పెడుతున్నటువంటి వారు ఉన్నారు. వారిని క్షమించడానికి గల కారణం ఏంటి అంటే, మీరేదో పెద్ద కొట్టినంత మాత్రం మీరు గొప్పోళ్ళని కాదు, దెబ్బలు తిన్నంత మాత్రాన వాళ్ళు బలహీనులని కూడా కాదు. కానీ బైబుల్ ఆ ప్రేమను చూపించమని చెబుతా ఉంది.
ఒకప్పుడు ఆ కొట్లాట చేసినటువంటి వాళ్ళమే మేము కూడా, కొట్లాడుతూ వచ్చినటువంటి వాళ్ళమే మేము కూడా. కానీ బైబిల్ పట్టుకున్నాక కొట్లాట్లు వదిలేయాలి, కోపాన్ని మింగేసేయాలి, రౌద్రాన్ని మింగేసేయాలి. ప్రేమను మాత్రమే చూపించడానికి జీవము కలిగిన దేవుడు ప్రాణం పెట్టాడు. సో ఆ ప్రేమ కనపడాలి అంటే మేము ఆయన రూపమై ఉన్నాం కాబట్టి దాన్ని చూపించడానికి ఇది ప్రయత్నం చేస్తూ ఉంటాం. మరి మీలాగా పోట్లాడాలి, కొట్లాట తీసుకురావాలంటే ఎవరైనా సరే తీసుకురాగలరేమో, కానీ ఇక్కడ తీసుకురావడానికి వీలు లేదు. కాబట్టి పరిమటి వాళ్ళారా, మీరు ధైర్యంగా ఉండి పరిచయం చేసుకోండి, కుటుంబాల్లో ప్రార్థనలు పెట్టుకోండి, కానీ డిస్టర్బెన్స్గా చేయకండి. ఆ ప్రార్థన కూడిక ఎవరైనా డిస్టర్బెన్స్ చేస్తే, అంటే మీరు డిస్టర్బెన్స్ చేయట్లేదు, డిస్టర్బెన్స్ చేసినటువంటి వాళ్ళు ఎలాంటి కేసు వేసినా భయపడాల్సిన పని లేదు. సో ఈ మాటలు మిమ్మల్ని ఆదరిస్తున్నాయని, ప్రేమిస్తున్నాయని జ్ఞాపకం చేస్తున్నాం. మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఎందుకంటే దేవుడే, జీవము కలిగిన దేవుడే కొన్ని అద్భుత కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు జరిగించడానికి ఈ భూమి మీద నిన్ను నన్ను పెట్టాడు. కాబట్టి ఈ భూమి మీద ఎవరిది అంటే జీవము కలిగిన దేవుడిది. ఇది ఎవరి సొత్తు కాదు. ఇది అన్ని రిలీజియన్స్ ఉన్నారు, చాలామంది రిలీజియన్స్ ఇక్కడ భూమి మీద ఉన్నాయి. కాబట్టి క్రైస్తవ్యాన్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే క్రైస్తవ్యము దినదినము అభివృద్ధి చెందుతుంది. కొంతమంది పోస్టులు పెడుతున్నారు, ఏమన్నంటే చర్చిలు అమ్ముకుంటున్నారని. ఆ చర్చిలు అమ్ముకోవటం కాదు అది, ఆ పోస్టులన్నీ కూడా రాంగ్ వేలో వెళ్తున్నాయి. కాబట్టి చర్చిలు ఎవరు అమ్ముకోరు, చర్చిలు ఎవరు కొనరు కూడా. కాబట్టి మన జీవితంలో, మన బ్రతుకులో, మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భయపడకుండా మరి మీరు ప్రార్థనా కూడికలు చక్కగా జరిగించుకోవాలని, ప్రేమపూర్వకంగా ప్రతి ఒక్కరితో బ్రతకమని, ఇతరులకు డిస్టర్బెన్స్ లేకుండా మనం బ్రతకటం అనేది దేవుడు మనకు చూపించాడు. కాబట్టి అలా మీరు బ్రతుకుతూ ప్రభు యొక్క పనిని జరిగించుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక. దేవుని యొక్క కృపలో మీరందరూ కూడా వర్ధిల్లుదురు గాక. అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఆమేన్.